Bird flu అసలు ఎక్కడ మొదలైంది, ఏ స్టేజ్లో ప్రజెంట్ ఉందనేది ఈ వీడియో చివరి వరకు చూడండి, మీకు అర్థమవుతుంది. ఇక్కడైతే హెచ్చరిక బోర్డు అయితే పెట్టడం జరిగింది. ప్రస్తుతానికి ఇది వచ్చేటప్పటికి వెల్లూరు రైల్వే స్టేషన్ అండి. ఇక్కడ నుంచి చూస్తే ఆ ఫామ్ అనేది మనకి కనిపించడం జరుగుతుంది. అదే కృష్ణానందం గారి ఫాము. ఫస్ట్ Disease అనేది ఇక్కడ స్టార్ట్ అయ్యింది అని చెప్పేసి మనకి వార్తల్లో రావడం జరిగింది. అదే ఫామ్ కాడికి మనం వచ్చాం ప్రజెంట్ అయితే.
ప్రస్తుతానికి మనం ఉమ్మడి పశ్చిమ Godavari జిల్లా తణుకు మండలం వేల్పూరు గ్రామంలో ఉన్నామండి. కృష్ణానందం ఫామ్ కాడ మనకి Disease స్టార్ట్ అయిందని చెప్పేసి అన్నారు. అక్కడికి వెళ్ళాం, కానీ మనకి లోపల రానివ్వట్లేదు. అది కొంచెం రెడ్ జోన్గా ప్రకటించారు. అక్కడ అందరూ ఉన్న డిస్ట్రాయిడ్ చేయడానికి అందరూ ఉన్నారు కాబట్టి మనల్ని అలౌ చేయట్లేదు. మిగతా ఫామ్స్ అన్ని తిరిగి చూస్తున్నాం. ప్రజెంట్ కొన్ని కొన్ని ఫాములు తిరిగాము, ఏ విధంగా ఉంది అని అడిగి తెలుసుకుంటున్నాం. ఎవరు మాట్లాడడానికైనా కానీ వాళ్ళ అడ్రస్లు కానీ చెప్పడానికి అయితే ఇష్టపడట్లేదు. మేము సాధ్యమైన ఫామ్స్ తిరిగి ఇక్కడ ఏ విధంగా ఉందో తెలుసుకుని.
ప్రస్తుతానికి మనం కృష్ణానందం గారి ఫాము అంటే ఏదైతే Disease వచ్చి మొదలయ్యిందో ఫస్ట్ ఆ ఫామ్ కాడికి అయితే రావడం జరిగింది. ఈ రోడ్డు అంతా కూడా మొత్తం శానిటైజేషన్ అయితే చేశారు. ప్రజెంట్ నేను లోపలికి వెళ్ళి అడిగి చూశాను, ఒక చిన్న వీడియో క్లిప్ తీసుకుంటాం సార్ అని చెప్తే వాళ్ళు కుదరదని చెప్పారు. అసలు లోపలికే రాకూడదు, ఎవరు రానిచ్చారు మిమ్మల్ని అనే విధంగా అడగడం జరిగింది. ప్రస్తుతానికి ఇక్కడ 20 మంది స్టాఫ్ ఉన్నారు, గవర్నమెంట్ ఎంప్లాయీస్ మొత్తం అందరూ. ప్రజెంట్ ఇది గవర్నమెంట్ స్వాధీనం చేసుకుందండి. ఓనర్ గారిని కూడా ఇక్కడికి మేము రానివ్వట్లేదని చెప్పేసి చెప్తున్నారు. ఎందుకంటే 3 మంత్స్ దాకా వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేసుకుని కంప్లీట్గా Disease అనేది మొత్తం పూర్తిగా తగ్గిపోయిన తర్వాత మళ్ళీ వారి చేతికి ఇచ్చి బర్డ్స్ కానీ ఏవైనా మళ్ళీ దింపుకునే అవకాశం ఉందని చెప్పారు. ఇక్కడైతే ఏవైతే మిగిలినాయో అంటే ఎగ్స్ కానీ, ఫీడ్ కానీ, చిక్స్ కానీ, అదే బర్డ్స్ కానీ ఏవైతే ఉన్నాయో ప్రతిదాన్ని కూడా డిస్ట్రాయ్ చేసే పనిలో అయితే ఉన్నారు. సుమారు ఒక 20 మంది స్టాఫ్ అయితే ఉండడం జరిగింది. వాళ్ళు కంప్లీట్గా డ్రెస్ అయితే వేసుకున్నారు, సర్జికల్ డ్రెస్సు. ఈ రెండు షెడ్లు సెంటర్లో ఒక గుంత తీసి అందులో వీటన్నిటిని వేసి కప్పెట్టడం జరుగుతుంది. అలాగే కొన్ని వాటిని కాల్చేయకట్ట ఉంటే కూడా వాటిని కూడా కాల్చడం జరుగుతుంది. మనం చూడవచ్చు, ఇక్కడ నుంచి కనిపిస్తుంది చూడండి నేమ్ బోర్డు. అలాగే లోపల స్టాఫ్ ఏం చేస్తున్నారు అని కూడా మనం చూడొచ్చు. ఎందుకంటే ఎంతో రిక్వెస్ట్ చేసాం, అయినా సరే వాళ్ళు ఒప్పుకోవడం లేదు. ఏదైనా తేడా వచ్చినా కానీ మీకు కూడా వచ్చే అవకాశం ఉంటుందని చెప్పేసి మనకి చెప్పడం జరుగుతుంది. ఇదే ఫామ్ కాదండి, ఇలాగా ఏదైతే Disease ఉంది అది కన్ఫర్మ్ అయిందనే ఫామ్ ప్రతిదీ కూడా వాళ్ళు కంప్లీట్గా అక్కడ ఏమన్నా బర్డ్స్ మిగిలి ఉన్నాయా, లేకపోతే ఫీడ్ మిగిలి ఉందా, అసలు ఇంకా ఏమన్నా ఉన్నాయా అని చెప్పేసి వాటిని డిస్ట్రాయ్ చేసే పనిలో ఉన్నారు. ఇంకొక ఫామ్ పక్కన కూడా మేము చూసాం, అక్కడ కూడా కాల్చడం జరుగుతుంది. అక్కడ కూడా వీడియో తీద్దామని చెప్పడం అడిగాను, కానీ అక్కడ కూడా ఒప్పుకోలేదు. మీరు ఇక్కడ రాకూడదండి, వెళ్ళిపోవాలని చెప్తున్నారు. సరే మళ్ళీ ఈ ఫామ్ నుంచి వేరే ఫామ్లోకి వెళ్తే వాళ్ళు ఒప్పుకోరని చెప్పేసి మేము రోడ్డు మీద నుంచి బయటకు వచ్చేసాం. ఇంకా వెళ్ళే దారిలో ఉన్నాయని చెప్పేసి కొన్ని ఫామ్స్ చూడడానికి వెళ్ళాం. ఇక్కడ వచ్చేటప్పటికి బర్డ్స్ అయితే కొన్ని వాటిలో ఉన్నాయి. ఉన్నాయంటే ఏ విధంగా అంటే ప్రజెంట్ వీళ్ళు 1 లక్ష కెపాసిటీ అయితే అందులో ఒక 70% కంప్లీట్ అయిపోయాయి. మిగతా రిమైనింగ్ 30% అయితే ఉన్నాయి ప్రజెంట్. వాటికి ఏ ప్రాబ్లం లేకుండా మందులు గట్టా ఇచ్చి వాటిని కాపాడడం జరుగుతుంది. చాలా నష్టం వస్తుందండి ఇందులో, మామూలు నష్టం కాదు. ఎందుకంటే ఇది హైలీ ఇన్వెస్ట్మెంట్ అనమాట ఈ లేయర్ ఫామ్ అనేది. కాబట్టి చాలా జాగ్రత్తగా మనం గ్రౌండ్ లెవెల్ రిపోర్ట్ తెలుసుకుని ఇందులో బిజినెస్లో దిగాలి, కానీ లేకపోతే చాలా ఇబ్బంది పడతాం. ఇంకా చిన్న సన్నకారు అంటే ఒక 20,000 10,000 కెపాసిటీ ఉన్న రైతులు అయితే కంప్లీట్గా షెడ్ ఖాళీ అయిపోయినాయి, మొత్తం ఎంటీగా కనిపిస్తున్నాయి. అంటే ఇక్కడ లోకల్గా కొంత వ్యక్తుల్ని అడిగితే వాళ్ళు చెప్పేది ఏంటంటే, అంటే ఆ షెడ్లో పనిచేస్తూ ఉండే వ్యక్తులు సుమారు మనకి ఒక పశ్చిమ Godavari జిల్లాలో ఒక 100% ఎగ్ ప్రొడక్షన్ ఉందంటే అందులో 70% ఇప్పుడు మనం ఉన్న వెల్లూరులోనే జరుగుతుందని చెప్పారు. అంటే కంప్లీట్ తణుకు నియర్ బై ఉన్న విలేజెస్లో మాత్రమే ఈ ఫార్మ్స్ ఎక్కువగా ఉండడం జరిగింది. ప్రొడక్షన్ బాగా ఎక్కువగా జరుగుతుంది ఒక జిల్లా పరంగా మనం కంపేర్ చేసుకుంటే. కాబట్టి ఇక్కడ ఉన్న కొంతమంది రైతులు ఈ Disease వస్తుందని ముందరే తెలుసుకుని ఒక 50% బర్డ్స్ని సేల్ చేయడం జరిగిందని కూడా చెప్పారనమాట. నెక్స్ట్ ఇప్పుడు ఈ ఫామ్ చూద్దాం. ఇక్కడ కూడా పోలీసుని మరీ కాపలా పెట్టారు. చూడండి ఒకసారి మీరు, హెచ్చరిక బోర్డులు ఉన్నాయి. లోపలికి అయితే ఇక్కడ కూడా అడిగి చూసాం, కానీ వీళ్ళు కూడా అలౌ చేయట్లేదు. పోలీసు వారిని అయితే ఫ్రంట్ గేట్ కాడే ఉన్నారు. అలాగే లోపల మెడికల్ డిపార్ట్మెంటు వాళ్ళందరూ కూడా టెస్టులు అయితే చేయడం జరుగుతుంది. ఇంకో కొన్ని కొన్ని షెడ్లు అయితే ఖాళీ చేశారు. ఇవి కూడా షెడ్ సెంటర్లో గుంతలు తీసి మిగిలిన ఐటమ్స్ కూడా ఏవైతే ఫీడ్ కానీ బర్డ్స్ కానీ ఉన్నాయో వాటిని కూడా అందులో వేయడం జరిగింది. ఇంకా అలాగే తిరిగి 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 వచ్చామండి. సుమారు ఒక 10 ఫార్మ్స్ పైన తిరిగి ఉంటాము. లాస్ట్కి ఇదిగో ఈ ఫామ్ కాడికి రావడం జరిగింది. ఇక్కడైతే బర్డ్స్ ఉన్నాయి, కానీ మోర్టాలిటీ అయితే రావడం లేదని చెప్పేసి చెప్పారు. వస్తున్నాయి కానీ కొంచెం తక్కువ అన్నారు. మేము ఒకసారి చూడొచ్చు అని అడిగాం, కానీ ఓనర్ గారు అయితే ఇక్కడ లేరండి అని చెప్పారు. లేదంటే అయితే లోపలికి గట్టా వెళ్ళం, జస్ట్ బయట నుంచి అలా ఫ్రంట్కి వెళ్ళి వెనక్కి వచ్చేస్తానని చెప్పి రిక్వెస్ట్ చేస్తే సరేనండి అయితే అని చెప్పి అన్నారు. ఇక్కడ చూసుకున్నట్టయితే రోడ్డు మొత్తం కూడా చూడండి బ్లీచింగ్ ఎలా జల్లేశారు, మొత్తం A to Z కంప్లీట్గా జల్లేశారు. ఒకసారి మనం లోపలికి వెళ్ళి చూసొద్దాం అసలు ఎలా ఉందో మీకు చూడండి. నేను వాటిని చెప్తాను. అలాగే ఈ వీడియో తీయడానికి మనం ముగ్గురు హెల్ప్ చేశారండి. ఒకరు ఫస్ట్ ఫనీ అని చెప్పేసి, అలాగే సుబ్బు, అలాగే ధనరాజు అని చెప్పేసి వీళ్ళు హెల్ప్ చేయడం బట్టి మనం ఈ విధంగానే వీడియో తీయడం జరిగింది. అలాగే ఆ రిపోర్ట్ మనకి రావడం జరిగింది. నేను చెప్పేది ఒకటేనండి, ఇప్పుడు మనం టీనేజర్స్ ఎవరైతే ఉన్నారో ఈ కొత్తగా పెట్టిన యూట్యూబ్ ఛానల్స్ అంటే బిజినెస్ టిప్స్ అని చెప్పేసి వాళ్ళ ఛానల్ పెట్టి ఈరోజు రూపాయి పెడితే రేపు పొద్దున్న 2 రూపాయలు వచ్చేద్దని చెప్పేసి చాలా తేలిగ్గా చెప్పేస్తున్నారు. కానీ గ్రౌండ్ లెవెల్కి వెళ్తే అలా ఉండదండి. ఫీల్డ్లోకి వెళ్ళేటప్పటికి మాత్రం చాలా దోల తీరిపోద్ది. కాబట్టి ఒకసారి మీరు ఏదైనా బిజినెస్ అంటే అగ్రికల్చర్ అదే కాదు ఏది చేసినా కూడా కొంచెం ఒక 10 lakhs above investment మనం పెట్టేటప్పుడు ఒకటికి 10 సార్లు ఆలోచించుకుని గ్రౌండ్ లెవెల్ రిపోర్ట్ తెలుసుకుని మీరు స్టార్ట్ చేస్తే బెటర్ అనమాట. నేను సాధ్యమైనంత వరకు 99% మీకు జెన్యున్ ఇన్ఫర్మేషనే ఇస్తాను.
ఒకసారి మీరు అన్నీ చూసుకుని చెక్ చేసుకుని అప్పుడు ఏ ఫీల్డ్లోకైనా దిగండి. అలాగే ఈ Poultry సెగ్మెంట్లో ఈ లేయర్ ఫార్మ్స్లో నేను 1 మంత్ గ్యాప్ తీసుకోవాలి. ఎందుకంటే ఏ ఫార్మ్స్లోకి వెళ్ళినా మనల్ని రానివ్వరు కాబట్టి ఇది తగ్గుముఖం పట్టిన తర్వాత పిన్ టు పిన్ మీకు Layer forms ఎలా స్టార్ట్ చేయాలి, ఎలాగా మనం ఎంటర్ అవ్వాలి బిజినెస్లోకి, దీనివల్ల లాభం ఉందో నష్టం ఉందో అనేది కంప్లీట్గా పిన్ టు పిన్ మీకు 1 by 1 వీడియోలో మీకు అప్లోడ్ చేస్తాను. మన ఛానల్ మీరు ఫాలో చేయండి. జెన్యూన్ కంటెంట్ మాత్రమే నేను చెప్తాను. ఎందుకంటే మన లాస్ట్ వీడియోస్ కూడా మీరు చూసుకోవచ్చు ఒకసారి, ఏ విధంగా అయితే మనం కంటెంట్ అనేది ఉందో అనేది. ఇప్పుడైతే మనం ఇక చూసుకుని వీళ్ళు కూడా చిన్న గుంత తీసి కప్పెట్టడం జరిగింది. అవి కూడా మనం చూడొచ్చు. ప్రస్తుతానికైతే మనం ఈ ఫాము కాడికి రావడం జరిగింది. ఇక్కడ కూడా అడిగాను, అడిగితే వాళ్ళు రోడ్డు మీద నుంచి ఏమన్నా వీడియో చేసుకుని కానీ లోపలికి రావద్దని చెప్పేసి అన్నారు. వీళ్ళు కూడా ఏమన్నా డిస్ట్రాయ్ చేయాల్సి ఉంటే గట్రా గుంత తీసి వాళ్ళు కూడా కప్పెట్టడం జరుగుతుంది. బర్డ్స్ ప్రజెంట్ వచ్చేటప్పటికంటే ఒక రోజుకు 40-50 బర్డ్స్ అయితే చనిపోతున్నాయని చెప్పారు. ఇదండి ప్రజెంట్ సిచ్యువేషను. ఒక 2-3 వీక్స్లో అయితే కంప్లీట్గా తగ్గుద్ది అంటున్నారు. కానీ మనం ఉండే జాగ్రత్తలో మనం ఉండటం మంచిది. అగ్రికల్చర్ కంటెంట్లో Poultry సెక్టర్ అనే కాదు, ఏదైనా సరే మీకు జెన్యూన్ రిపోర్ట్ కావాలంటే నాకు కామెంట్ చేయండి. కంపల్సరీ నేను గ్రౌండ్ లెవెల్ రిపోర్ట్తో నేను వీడియో మీ ముందుకు తీసుకొస్తాను. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి కామెంట్ చేయండి. Thank you for watching. జై హింద్.